మీరు హాయిగా ఉండాలి అంటే ఒక మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. అంటే అబ్బో చాలా ఉన్నాయి అనుకోండి, ఎస్పెషలీ నేను చెప్పే ఈ మూడు మీకు ఉపయోగపడచ్చు. ఒకటి, ఇతరుల యొక్క మూడ్ని మార్చాలి అని మీరు అనుకోకుండా ఉంటే మీరు బెటర్గా ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తుల సంతోషాన్ని మీరు తెచ్చిపెట్టాలి, వాళ్ళ బాధలు అన్హ్యాపీనెస్లు ఏమన్నా ఉంటే మీరు ఫిక్స్ చేయాలి అనేది నెత్తి మీద వేసుకోకుండా ఉండండి. ఎందుకంటే ఎవరి మూడ్ని ఎవరి హ్యాపీనెస్ని వాళ్ళే తెచ్చుకోవాలి అనేది ఎవరికి వాళ్ళకి తెలవాలి, అది మీ బాధ్యత కాదు. అలాగే రెండోది, జరిగిపోయిన వాటిల్ని మార్చటానికి మిమ్మల్ని మీరు తెగ ఇబ్బంది పెట్టేసుకోకండి. అంటే పాస్ట్ మిస్టేక్స్ చేస్తారు, అలా చేశాను చేయకుండా ఉండాల్సింది, ఇలా చేయాల్సింది, అప్పుడు అలా చేస్తే ఎలా ఉండేవాడిని, ఎలా ఉండేదాన్ని, ఇవన్నీ ఉపయోగం లేదండి. ఈ క్షణంలో మైండ్ఫుల్ గా ఉండి ఇక నుంచి ఏం చేయగలరు, what is in your control, ఇది దృష్టి పెట్టండి తప్పితే జరిగిపోయిన వాటి గురించి ఓ మిమ్మల్ని మీరు తిట్టేసుకోకండి. అలా ఉంటే మనశ్శాంతి ఉండదు. మూడోది, అందరి మెప్పు నాకు కావాలి, పీపుల్ ప్లీజింగ్ పర్సన్. అంటే ఆ ఇది చేస్తే వీళ్ళకి నచ్చుద్ది కాబట్టి అది చేస్తాను, వీళ్ళకి ఇలా ఉంటే వాళ్ళకి నేను అప్రూవల్ గా ఉంటాను, అంటే వాళ్ళు నన్ను అప్రూవ్ చేస్తారు. ఇందులోంచి మీరు అసలు ఎంత త్వరగా బయటపడితే మీ ఎనర్జీ అంత సేవ్ అవుతుంది. ఎందుకంటే మీరున్నది అందరినీ మెప్పించడానికి కాదు, మీకు నచ్చినట్టుగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు మెచ్చుకుంటున్నారో చూసి ఆ గ్రూప్ లో మీరు ఉంటాకి ట్రై చేయండి తప్పితే ఎక్కడికో మీరు కాని వ్యక్తిగా ఉంటూ వాళ్ళని మెప్పించి వాళ్ళని మీతో ఉంచుకోవటానికి ట్రై చేస్తే అది కూడా మిమ్మల్ని డ్రైన్ చేసి ఎగ్జాస్ట్ చేస్తుంది. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుంటే మీరు హాయిగా ఉంటారు. ఏమంటారు? Thank you.